ఇటు మీ కట్టే సెక్కిన బొమ్మ అమ్మవోరాని తల్లి దేవోరాని, నువ్వు ఒట్లో నిండి వన్నెల బొమ్మ అమ్మవోరాని అమ్మ దేవోరాని. నాగలింటికి మనమరాలువే అమ్మవోరాని అమ్మ దేవోరాని, హౌసులింటికి ఆడిబిడ్డవే అమ్మవోరాని అమ్మ దేవోరాని.
దేవాని నాగరింటికి మనవరాలువే అమ్మ భవాని ఓ దేవి భవాని. నాగరింటికి మనవరాలువే అమ్మ భవాని మా దేవి భవాని.
వస్తే పోయే పైసలు కడతావా?
అరడే వట్లొల్లింటి వందల బొమ్మ అమ్మ మాయమ్మ, అవసులింటికి ఆడి బిడ్డవే దేవి కాళికమ్మ.
ఐదుగురు ఐదుగురు రాజు
అరే వట్లొల్లింటి వందల బొమ్మ అమ్మ మాయమ్మ, నువ్వు మేదరింటికి మనవరాలువే దేవి కాళికమ్మ. నువ్వు మేదరింటికి మనవరాలువే అమ్మ మాయమ్మ, నువ్వు కమ్మరింటికి కాదు కూడా దేవి కాళికమ్మ. అరే కమ్మరింటికి కాదులు కూడవే అమ్మ మాయమ్మ, నువ్వు తినగొల్లింటికి పేసమ్మవే దేవి కాళికమ్మ. అరే వాళ్ళు పోయారే
అయ్యా పాలు వయ్యారే ఓడి పాలు వయ్యారే అమ్మవారుగా పాలు వయ్యారే ఓడి బియ్యం వయ్యారే.
వారుగా కాళికాంబకు ఓడి మాయమయ్యారే.
అమ్మ వారులంతా వీరులంతా కాపువారి తెలియాలంతా,
పైసలు పెట్టాలి బాబా, ఇలా పైసలు పెట్టుకుంటూ పోయాలి, ఉట్టే పోయకుండా.
కాపువారి తెలియరంతా బావనింటి బంతులంతా,
నేను కోరుకున్న కాడికి 50 100 20 30.
బావనింటి పంతులంతా తెలుగింటి బిడ్డలంతా,
పోస్టోళ్ళు పైసలు పట్టుకుని పోయారు, ఉట్టే పోయాడు. ఇంకేమంటారా?
రోవటింటి కొత్తలంతా తెలుగింటి బిడ్డలంతా, సన్నని చక్కని కొడుకలాట సన్న పూరైకలాట, చక్కని కొడుకలాట సన్న పూరైకలాట, కొలుసోడు ముత్యాలాట సమంతి పూల దండాలాట, అడ్డడు అడ్డడు వచ్చారట అతి కూర దండలాట. పాలు పోయ్యారే
కోడి వాళ్ళు వయ్యారే అమ్మవారిగా కాలి కాకులు బియ్యం పోయారే.
ఈ బియ్యం పోయ్యారే.
వాళ్ళు వయ్యారే ఓడి వాళ్ళు వయ్యారే అమ్మవారిగా సుగుణవతికి బియ్యం పోయారే.
అత్త మీది కోడళ్ళు ముత్తైదాల తినారు.
అన్ని పోయిరా అయిపోయినా? ఎంతమంది వచ్చారు ఇక్కడ? 5 రోజులా?
అన్ని
అవ్వా ఎవరన్నా నెక్స్ట్ లేరురా పైసలు ఇలానే క్యాష్ ఉండదు,
వాళ్ళ దగ్గర లేవు పైసలు.
ఉంటే కాపాడతాయి.
చదువుతాం చదువుతాం తర్వాత నువ్వు వేసిన వాటికి తర్వాత చదువుతాం.
ఇవి దేవునికి ఊడి పట్టుకోవాలి, ఇట్లా ఊడి లెక్క పట్టరా,
చదువుతాం. కొంగ పట్టు, కొంగ పట్టరా.
కొంగు ఇట్లా ఊడి లెక్క పడతారు కదా. ఇవి బియ్యం పోతల్లా,
గిట్లా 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 పట్టాలి.
అది మాకు డబ్బా కావాలి.
సరే
మీరే పట్టుకోరా, మిమ్మల్ని రమ్మంటాను నేను.
ఎవరైతే
ఇక మళ్ళీ పోయి ముందుకేసిన మళ్ళీ
ఎవరికి పడదా
అటు
ఇట్రా
ఏం కాదు తీరా,
చేసుకో అన్న ఇప్పుడు.
ఏం కాదు.
అటువంటి మనకనే బాల సుగుణవతి దేవి కాళికా జగదంబ పూజలు అయ్యో అందంగల నాడు బోనాల తోడి చూడమమ్మ. అరే రాఘవా ఓ రామచంద్రుడా, అయ్యయ్యో రాఘవా రామచంద్రుడా, బాలరాయవరాని దేవికి అమ్మా గంగ ఉడవాల బియ్యమోది. అయ్యయ్యో రాఘవా ఓ రామచంద్రుడా, అమ్మా జగ
ఒక్కొక్క డబ్బాడ ఒక్క శివ సత్తాడ కరగలియవే మా తల్లి కాళిక, గజగలియవే మా ఇంటి కాళిక.
ఒక్కొక్క డప్పడ ఒక్క చెప్తాన కాలగాలియే మా తల్లి కాలిగా గజ్జగాలియే మా తల్లి కాలిగా.
రెండేసి డప్పులు రెండు శివ సత్తాడు కాలగలియవే మా తల్లి కాళిక, గజగలియవే మా ఇంటి
ఓ తల్లి కాళికా
రెండేసి డప్పలు కాలగాలియే మా తల్లి కాలిగా గజ్జగాలియే మా తల్లి కాలిగా.
జల్లిగా దెబ్బలు కిన్నెరా మోదన్న కాళగలియవే మా తల్లి కాళిక, గజగలియవే మా తల్లి కాళిక.
బాల కిన్నరా అమ్మాయి గిడుగు అయిపో.
అమ్మవారి సుగ్రవతి చూడు అగండ జ్యోతి ముట్టించి ఆ బిడ్డ చూడు సత్యాన బోనం ఎత్తుకొని ఏడికత్త ఉన్నదే. అగో పిల్లలు కడగ ముందా తల్లి చూడు సత్యాన బోనం పట్టుకొని అగో దవడికల దెబ్బలు కింద నాదులతోటి ఆ బిడ్డ చూడు సుగ్రవతి సత్యాన బోనం ఎత్తుకున్నదమ్మా. ఆగో సత్యాన బోనం ఎత్తుకొని
భూమి వేడిగా తింది బిడ్డ. భార్య భర్తలు అన్నాడు భగవంతుని పూజలు కాళికా జగదంబ పూజలు చేద్దామా అని కాళికా జగదంబ పూజలు చేయమంటనా అమ్మ జగదంబ శారదాంబ మమ్ము ఆదరించువే కాళికాంబ. అరే అమ్మ జగదంబ శారదాంబ మమ్ము అందుకోవే కాళికాంబ. అరే చండ లోపల నిన్ను మగాలి దేవతందరి, చండ లోపల నిన్న మగాలి దేవతందరి. ఆ జగదాంబ శారదాంబ అమ్మ జగదాంబ శారదాంబ మమ్ము ఆదుకోవే కాళికాంబ. అడవిల్ల సుగుణావతి రామ రామ. అరే పూజలు కూడా అయ్యేవటనా రామ రామ. అరే ఒక గడియ గడితేనా రెండు గడియలు గడితేనా ఆ బిడ్డ సుగుణావతి భగవంతుని పూజలు ఎత్తన గడియలు గడియలు అడుతున్నాయని కాళికా జగదంబ రాకబాయే సందర్భం ఓడిగంట బాయనే అమ్మ. అరే అగ్రమైన కోపముడు ఓ రామా. అరే కట్టిన బట్ట గాజ భోజనారా ఓ రామా. కట్టిన బట్ట గాజ భోజనారా ఓ రామా. అరే రామారే ఓయే రాజా, రామారే ఓయే రాజా. అరే బగ్గు బగ్గున మండుతున్నాయి, ఏమని మాట మాట అంటాయి. ముందుకు మూడు అడుగులు ముందుకు మూడు అడుగులు వెనక గేడలు వేసి ధనాదోడ లింగానికి నా తల గుద్దుకొని ప్రాణం తీసుకుంటానా అని.
ఓ బిడ్డో ఓ బిడ్డో ఓ బిడ్డో ఏం బిడ్డో ఇంత కోపం ఓ తల్లి సుగ్రవతి ఏం లాభం?
నువ్వు ముసలిదానా
నేను కాలిక జగదమ్మ కింద ఉండే ముసల్దాని బిడ్డో, నేను పూజారిని బిడ్డ.
పూజ నాకు ఈ ఊక్కుంటా ఊక్కుంటా పూజ చేద్దాక
ఓ బిడ్డో ఏం బిడ్డో కోపం చల్లగుండో, ఇంత కోపం కాలికమ్మ నీకేం చేసి ఇంత కోపం వస్తాను బిడ్డ.
కాలికెట్టు వస్తుంది నువ్వు చేస్తుంటే.
ఓ కాలిక నేను చేస్తేనే పూజ మెత్తది, ఎవరు చేసినా పూజ మెత్తది బిడ్డ. నా పూజ కాలి కమ్మకు బిడ్డ. నేను వారానికి ఒక్కసారి స్నానం చేసి పోయి వేసిన కాలి కమ్మ నా పోయే మేస్తుంది.
వారానికి ఒక్కసారా?
ఆ బిడ్డ రోజు చేస్తే స్నానం చేస్తే మురికి పోతుందట, మురికి ఒంటికి బలం ఆట, పంటికి పాసు బలం ఆట.
ఎక్కడ నీ అదృష్టం మంచిగున్నా. డ్రెస్ చేంజ్ చేసుకుంటావా? డ్రెస్ చేంజ్ చేసుకుంటావా?
డ్రెస్ చేంజ్ చేసుడు టెంట్ కొట్టుడే బిడ్డ తురుకోల లెక్క.
అంతేనా?
రోజు స్నానం చేయదు బిడ్డ, మురికి పోతే అలకగైతుందట. పని మురికి ఒంటికి బలం ఆట, పంటికి పాసు బలం ఆట, కంటికి ఊసు బలం ఆట, ముక్కుల శివుడి బలం ఆట బిడ్డ.
చీని
అవన్నీ ఉండాలట బిడ్డ. ఏం తీసేద్దట బిడ్డ? బిడ్డ ఏం బిడ్డ, ఏం కావాలి, ఏంది, ఎందుకు ఈ లింగాన్ని గుద్దుకొని చచ్చిపోతావు బిడ్డ? ఇంతమందికి లేని బాధ నీకేమొచ్చింది?
అమ్మా, ఎలా కాళికా జగదంబ భగవంతుని పూజలు చేస్తే మా తాతల ముత్తాతలు చేసిన ముడుపులు అన్ని నేను చెల్లించిన, అన్ని తీసుకొచ్చి చెల్లించాను.
కొడుకులు ఇస్తానన్నారు. అన్నీ వచ్చినావా బిడ్డ?
కాళిక జగదంబ కొడుకుల బిడ్డల ఓడి అడుగుతున్నాయి. ఇతనన్నా కాళికమ్మ అది కాళికమ్మ అది ఇప్పుడేడు పోయినారు.
ఏడు వాయే కాళికమ్మ.
ఇతనన్నా మళ్ళా కాళికమ్మ అది ఇప్పుడేడు పోయినారు. నువ్వు జరుగు జరుగు పక్కకు జరుగు పక్క కల్లా నువ్వు జరగలేవురా బిడ్డ.
ఓ బిడ్డ సుఖవతి కాళిక జగదమ్మ పురంగంటిల్లవ ఇంటికాడ వందనం అంటే పోయింది. అక్క పండుగ ఎత్తానంటే చెల్లె ఆశపడుతుంది, చెల్లె పండుగ ఎత్తానంటే అక్క ఆశపడుతుంది. మనం చుట్టాల బలగాన్ని పిలిచినట్టు దేవతల కాలం నాడు కూడా ఆడి శక్తులు బలగాన్ని పిలుచుకునేది, అగండ శక్తులన్నీ పిలిపించుకునేదాట.
అమ్మా,
మనం బీరయ్య పండుగ చేసినా, పోషవ పండుగ చేసినా, ఏ పెద్ద పండుగ చేసినా కానీ మనం ఎట్లా బలగానికి చెప్తాం, అగో గట్ల చూడు అగ్రశక్తులకు చెప్పుకుంటారా ఆట.
కాళికా జగదంబ వరంగల్ పోయిందా? కాళికా జగదంబ వరంగల్ పోతే నేను వరంగల్ పోతున్నా పోతున్నా, నేను వరంగల్ పోతానే ముసలానా.
ఓ బిడ్డ వరంగల్ లేదు, కాశీ వేయింది బిడ్డ.
కాశీ పోతుంది కోసిడివా
బిడ్డ అక్కడ దాకా ఎందుకు బిడ్డ? నేనిత్త సంతాన బలం నా చేతి ఎంతో మందికి ఎందుకు బిడ్డ?
నువ్వా? నువ్వు బాగా కాదు మొక్కదు. నువ్వు సంతానం ఇచ్చినావు అనుకో, నీ లెక్క పుట్టుకుంటా పుట్టిందనుకో, నాకు మూలే జారేది, నాకు నీళ్ళ
ఓ బిడ్డ నా లెక్క ఎందుకు బిడ్డ? వాని లెక్క కూర్చొని వచ్చే పైసలు వస్తాను. నెలకు 4000 బిడ్డ. ఏంది బిడ్డ అట్లున్నా కానీ అదృష్టమే బిడ్డ.
ఏ దగ్గర లెక్కనా అది నీ బాగా
ఓ పళ్ళు పేర్లు కూడా పెంచిన నాట.
ఎందుకు పిల్లలు ఎరా లేకపోతే ఎందుకు
డ్రమ్ములెక్కునే నువ్వు గిట్టు ఏదో అంత పనివేమి చేసావు.
గానాడు గారిగా
ఎత్తుంటది కథ చెప్పురాలా.
బిడ్డ అన్న మాట తప్పింది దేవత అంటే లోకం మీద నాకు చెట్టు కాడి పెట్టాడు బతికిన రోజులు కాళిక దేవ అన్న మాట తప్పిందంట. 24 ఏళ్ళ బట్టి గుడి పూజ చేసిన వాళ్ళు లేరు, గుళ్ళే మొక్కులు పెట్టిన వాళ్ళు లేరు, అయ్యగారు లేక నా గుడి పాడబడ్డది. నువ్వు ఏ బట్టి కదులు కదులు అంటే రాండవ కదిలింది బిడ్డ. మరి ఇవాళ నా గుడి కాడ ఇంత ఆరంబడి జరుగుతుంది. ఒక్కరు బోనంగా పోతే పండుగ అనిపించేది, పదుగురు వెళ్తేనే గుడి కాడ పండుగ అనిపిస్తుంది. బర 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 వండింది.
ఒక్కసారి నా బిడ్డ కూరంద పూలే కొడుకును బీర పూల బిడ్డ సంతాన ఫలం ఇస్తాను. బల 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 మాటలు మంత్రాలు చదివినప్పుడు అంగూలు లాంటి ఫలము చేరబట్టి బిడ్డను బాధపడకు, కాళిక జగదమ్మ ఇచ్చే సంతాన ఫలం ఇస్తానని 60 ఏళ్ళ పెద్దమని తవుతారములా కొడుకులోని కడతాది కాళికమ్మ, కొడుకులోని కడతాది కాళికమ్మ, బిడ్డలోని కడతాది కాళికమ్మ. ఎవరిలో కచ్చే అంత భయం ఉండదావా?
మానవే దీనికి
ఆ రామ ఓ రామ ఓ రామ. అరే ఇక ఈ తల్లికి సంతానం అయిందా?
అవును
ఇక భార్య భర్తలు కొండంత పండుగ చేసిన సంబరపడ్డారు, సంతోషపడ్డారు. ఊరాన ఊరు మంది విందు చేసేటోళ్ళు విందు, పొందు చేసేటోళ్ళు పొందు, తినటోళ్ళు తింటారు.
అవును. ఏయ్
ఎవరింటికాడ చుట్టాలు బలగం వాళ్ళు సందడి పడతారు. ఇక సందడి పడ్డరా తెల్లారింది మంచిగా. ఇక ఆనాడు తెల్లారిపోతూ ఆ రోజు పొద్దునంతా కూడా ఒక ఊరాన ఊరు మంది పండుగ చేసింది. కుడి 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 పోతూ కూకుతాను. అబ్బా అన్న గాలిపోను, వదిన మునిగిపోను, పొద్దుగాల కాంచి పిట్టకు పెట్టినట్టు చూస్తాను. ఏ రంగత్తడమ్మా అన్న, ఆ రంగత్తడమ్మా వదిలే, ఏ రంగచ్చి పిలుతుందో
మేము అన్నింటికి ఎప్పుడు పోతామని ఈత వలుసాం, ఆత వలుసాం, పిట్ట పెట్టాడు రోజు.
దొంగ కుక్క చూసినట్టు. ఏ రంగ రాగపాయ
ఒక్కొక్కరు బీర్లు బుర్రండి బొక్క కూర
బీర్లు బరండి బొక్క కూర బాగా తింటారు రే తమ్మి,
అమ్మలో నా పానం అంతా బర్రండి మీదే కొట్టుకుంటాది.
కొట్టుకుంటుందిరా. అరే లేరా సత్తి,
అరే ఒక్క ముక్క నాయరా, ఒక్క సుక్క నాయరా, ఒక్క పొక్క నాయరా,
బొక్క బొక్క.
గదేనా బొక్క.
అరే మనకు సుక్క లేదు.
సుక్క లేదు, ముక్క లేదు, తక్కువ లేదు, ఏది లేదు.
వారి మన అన్న మనకు ఎంతైనా కానీ చెప్పుతాడని అనుకున్నాం, చెప్పలేదు. మనం ఏం చేసినా మనం ఎవరో తెలవకుండా మాత్రం సీక్రెట్ గా ముచ్చట మాట్లాడాలని నాలో స్వరంగా నవ్వించిన
పొద్దు అయితే ఊరికింది, పొద్దు అయితే ఊరికింది,
తవ్విచ్చినావు.
మన అన్నంత పని చేయాలంటే ఏం చేద్దాం?
ఇక పొద్దు ఊరికింది.
ఇక పొద్దుకింది.
మనం ఒట్టిగా పోనంటే
మనం ఒట్టి పోతే ధైర్యం వస్తుందా?
ధైర్యం రాదా? ఒట్టిగా పోతే ఎవరైనా ఉత్సదాగురి దొరసారి కాడ,
ఒట్టికి పోతే ధైర్యం వస్తుందా? ఎవరు వస్తుందా?
ఆ సినిమా టాకీస్ కాడ హనుమకొండ కాడ బొచ్చడు దొరుకుతుంది, ఉత్సాహ తాగుదామంటే 1 రూపాయలు కాడ.
ఎందుకురా మాకు తెచ్చి మా గొల్లలు తెచ్చిళ్ళు.
మన గొల్లలు లేరా పెద్దదానికి?
అరే వెంకటవాడు చూడు, అలా అన్నకు ఎంత ఆదికి లేకున్నా 10 మందిలో తిరిగేటోడు మాత్రం వదినకు ఆదికి లేదా ఇయ్యాల మాత్రం అన్నను ఉంచద్దురా, వెళ్ళిపోదాంరా. ఇదే గడియలు వెళ్ళిపోయి అన్నను మాత్రం అటువంటి ప్రాణం తీద్దాం అన్నదమ్ములు చూడు. అన్న గడియేడు
రామ రామ కోదండ రామ కోదండ.
రామో రామ కోదండానే బాబు పని రామన్నారామో రామ వాళ్ళు అన్నదమ్ములు ఇద్దరైన రామన్నారామో రామ. వారి అన్నను తప్పితేనే మనకు ఎంతైనా కానీ మనసు నిమ్మల ఉంటది. అన్నను తప్పదాకా మనకు మనసు నిమ్మల ఉంటది.
అన్నను పాల వదిన చేపట్టాల రవారి
అటువంటి వదిన చేపట్టాలంటే మాత్రం అన్న ప్రాణం తీయాలి. అన్న ప్రాణం తీస్తేనే మనకు ఎదురెవరుండరు, సదురెవరుండరు వారి ఉండరు.
ఉండరు. మన దగ్గర కుక్కలు కూడా కొత్త అనుకుంటాయి.
అయితే మన మాట మాత్రం కుక్కల మాట ఒక్కటైతుంది ఆడవారి. నారస్వరంగా ఉంటాం కట్టబడి చూడు ఇద్దరు పంచన పాపించుడు కొంచెన కులదోయిలు కానాడు కట్టబడి చూడు దన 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 మాత్రం అన్న గది వేటికి చూడవమ్మా.
రమ్మా
వాళ్ళు గదివేటి కట్టి నన్ను రామన్నారామో
పండుగ సందడి అది.
అన్నకు
అగో కానాడు చూడు పట్టెమంతాల మీద పడమట పాయిరాల గదిల అన్నా పండుకోనున్నాడు. పొద్దాక చూడు ఊరుకు రాదాయే, ఎవరెంత రోజులు పెడతారో పంచాది పెడతారని చిన్నల పెద్దల సముదాయించుకుంటా ఊరాన ఊరు మందిని సముదాయించినోడు అలసి ఒలిసి నిద్ర పట్టిందాట. పండగ అయిన తెల్లారి పానమంతా మెత్తగా అవుతుంది, పుండు పుండు అవుతుంది మనిషికైనా. పండగ చేసినోడాయ ఊరాన ఊరు మందిని సవరించినోడాయే సురేంద్రగిరి మహారాజు. అగో అలసి ఒలిసదుడు కుడి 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 పొద్దు ఊకి రొచ్చలు వలికి రాత్రి అయింది. ఊరంతా ఉడుకు మగ్గిళ్ళు పడమట పాయిరాల గదిలో జాడించి దమ్ముగాన దోలుగా పడిచి పట్టమంతాల మీద పౌరించి ఉన్నాడు అన్న సురేంద్రరాజు.
అద్దమరాత్రి అమాత్రి గణపతి పిల్లలు బాలు ఆరగింపు నీళ్ళ పది కట్ట కొడుకు నూతన నీళ్ళు తొలకని అలగానాడు మాత్రం కలికి గాంధారి అల్ల అన్నదమ్ములు ఇద్దరు పాపాతులు మాత్రం అన్న గదివేటికి అన్న గదివేటి కట్టి నన్ను రామన్నారామో రామ. అన్న గది వేడికి వచ్చిన వాళ్ళు పంచన పాపించిన మాత్రం అన్న తప్పదని మాత్రం అటువంటి చూడు దెబ్బ దెబ్బ వచ్చిన వాళ్ళు మాత్రం అరే
ఇప్పుడు కావద్దురా, ఎవ్వరు తెలియద్దురా,
ఏమైందిరా? చంపాలే, ఇవ్వలే విలువద్దు.
అయిపోయిందా?
ఎవ్వరు తెలియకుండా మాత్రం అన్నను కథం చేయాలి.
ఏ కథం చేయాలి, చంపి పారదెంగు, చంపి పారదెంగు.
చంపుదామురా. ఇదే అయితే వారు కానీ ఇంత నిర్దవీరుని చంపితే మాత్రం ఎట్లుంటుందిరా? వాడిని లేపేవాడిని చంపాలరా మనం.
అరే లేపితే పెద్ద
ఏ లేపేవారు టైం అవుతుంది రా వారి,
తెల్లారుతుంది.
అయ్యో నువ్వు చంపు, నువ్వు చంపురా నన్ను.
తెల్లారుతుంది. అరే నాకు ధైర్యం వస్తలేదురా, నీకైతేనే ధైర్యం వస్తుందిరా.
నీవికెళ్ళి నడతారా?
రే నా ఇంకెళ్ళి నడితే నేను బతా అనరా?
నాకెట్లా కాదురా, నీ మాట మీదకెళ్ళి నడతాను అంటానా?
నా మాట ఇంకెళ్ళి నడుస్తావు
నీ మాట ఎప్పుడన్నా గిరి దాటినా?
దాటలే. అయితే ఇప్పుడు నువ్వు చంపవా?
నేను తప్ప.
నువ్వు చంపవు కాబట్టి అన్నను చంపి నేను వదిన నేనే
అబ్బో అట్లయితే నేనే చంపుతాను.
చంపు మరి.
అరే నేను చంపుదాం అనుకుంటా కానీ నా ధైర్యం వస్తలేదురా.
మళ్ళా ధైర్యం ఏందిరా?
మరి ఆడ భయపడితే
గీడి కచ్చినాక మళ్ళీ ధైర్యం అంటే ఏమంటారా? మనం అక్కడ గౌరమ్మ కన్నే
గౌరవ పెట్టి పోసాను
ఏందిరా మందు తాగినాం.
మందు.
ఎందుకు తీరు తమ్మి నా తమ్ముడా, తమ్ముడా ధనపాల ధనపాల, ఓరి తమ్ముడా గణపాల గణపాల, అర్ధరాత్రి వేళ నా తమ్ముడా, ఎవరు బెదిరించినారు నా తమ్ముడా,
ఎవరో బెదిరించినారు నా తమ్ముడా,
అందరూ పండుగ సందడిలున్నారు తమ్ముడా, ఎవరిన్న పొల్లల్లో చుట్టాల బలగము మీరు తాగుబోతుల్లాని తమ్ముడా, మిమ్మల్ని హాజరిచ్చి బెదిరించి నా తమ్ముడా,
నా తమ్ముడా,
మిమ్మల్ని దెబ్బలు కొట్టరారా నా తమ్ముడా,
నా తమ్ముడు,
నేను అన్నతోని చెప్తావాని నా తమ్ముడు,
నా తోడు చెప్తావాని నా తమ్ముడా,
తమ్ముడా నా దగ్గరికి వచ్చినారా నా తమ్ముడా.
నా దగ్గర వచ్చినారా నా తమ్ముడు.
తమ్ములారా మీ వీధికి విద్యానికి వచ్చినా ఎందుకు వచ్చిన తమ్ములారా? ఇప్పుడు వీడు మందలిస్తాడు, మాట్లాడతాడు నిన్న. అరే నిన్న మరి ఎంతైనా కానీ కొండంత పండుగ చేసినావు.
వద్దాక ఎక్కిపోయి గొర్రెపోతు గొర్రెపోతు
పండగ కాడికి మమ్మల్ని పిలిపించినావురా.
గొర్రెలు కోసిండు. అరే
మంచిగా ఎక్కిపోయేంత మేకపోతులు, గొర్రెపోతులు, కోడి పుంజులు ఇంత గొర్రెపోతు ఇది మేకపోతున్నట్టున్నారా?
గొర్రెపోతు ఏది? గొర్రెపోతు
అబ్బా
మంచి మంచిగా ఆటలు కోసిన మా చెప్పిన ఎవరాలు ఇచ్చా.
ఆగు ఆగు. అయితే ఇది మేకపోతుంది గొర్రెపోతు అనుకున్నావు. నీ అబ్బా అబ్బా. అయితే ఇది మన గురించి వచ్చిన అర్రమ్మ. నీ అబ్బా ఆగు.
ఇంకా మేకపోతే ఎదకొచ్చిందా?
ఇది మన గురించి వచ్చిన అర్ర మరి కోసుకుంటానికి నేను కోసుకొని తిన్నా అరా.
అది కొయ్యంగా మిగిలిందయ్యా, అది కొయ్యంగా మిగిలింది.
పోయాగా మిగిలింది మా ఇంటి కాడ నిన్ను దాస్తానికి
దాన్ని
ఇచ్చిన పోతు కనుక కాపాడుతాను అది.
ఇచ్చిన పోదు. అయితే
అది ముత్తపోతుకుంటే వస్తుంది.
తమ్ముడా ఎందుకు అత్తిర్రు అన్నప్పుడు ఏ తమ్ముడైనా అన్న పానం ఇస్తాడు అనుకుంటారా? నా తమ్ముడే అనుకున్నారు. ఒకడు మాట్లాడుతుంటే ఒకడు కడగం వెనక ఈ పుగుల దాదుకున్నాడు. అగొకప్పుడు చూడు లేచి ఏయ్ నిలబడి ఎప్పుడు చూడు లేదు అన్ని చూడు మంచములున్నోడు ఒక్కసారి మంచం కింద కాలెప్పుడు పెడతాడు.
అరే అన్న, కొండంత పండుగ చేసిన ఎందరెందరికో చెప్పినాం, అందరిని పిలిపించి ఇంటి భోజనం చేయించిన, ఊరంతా పండుగ చేయించిన, మాకు చెప్పలేదు. ఎవడన్నోడు ఎక్కన్నారా, ఏమన్నా మీ ఏమన్నా నీ పాలు ఏమన్నా వచ్చినా నీ ప్రాణం నీసుడేరా.
అంతు తమ్ములార చిన్ననాడు అవ్వయి సాధిన అయ్యయి సాధిన ఇవాళ సాధిన ఈ చేతులు సట్టుబండలు ఎత్తరా, పెంచిన ఈ ప్రేమలు పెడ్డెళ్ళ కలుపుతారా. తమ్ముడా నా భార్య ఒట్టి మనిషి కాదు, రెండు జీవుల గర్భవతి, దాని కడవాన కొడుకో బిడ్డో పుట్టేదాకా నా బతకాల తమ్ముడా. నేను ఇవాళ మీకే పాపం ఎత్త నా మీద మీరు పగబడితిరి తమ్ముడా.
అరే ఎంత కొట్టుకున్నా ఎంత తిట్టుకున్నా కానీ ఎంత అన్నదమ్ములు మాత్రం కలిసి ఉండట. పండుగ నాడు పబ్బం నాడు కలవాల, మమ్మల్ని విలువకుంటా నువ్వు పండుగ చేసినావు.
అన్న ఎవరి అన్న ఉన్నాడు రామ ఓ రామ. అన్న ఎవరి అన్న భగవంతుడు బాజని అన్నని కటకం చేతబట్టి అన్న ప్రాణం రామ ఓ రామ. కర్ర కర్ర గొంతులైతడా రామ ఓ రామ.
కర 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 గొంతులు కోసిళ్ళు. మరి చేట అయిపోయిందా? చప్పట్లు కొట్టుర్రి.
కొట్టురావా మన పాటే వీళ్ళంతా.
అన్నపానం తీసిళ్ళు, ఇద్దరు తీసిళ్ళు. అన్నకు మాత్రం యథావిధిగా మరి ఎంత తెలపకుంటే కప్పిరు. వారి మరి
మరి మనం వీడు ఉండదు, ఆతులంగా అవతల పడాలి,
పోదామంట్రా.
లేకపోతే పోవాలి.
బయట ఉన్నది వెళ్ళిపోవాలను అయితే ఏనంగా పోదాం మరి ఇట్లా
గదే ఈయనంగా ఇళ్ళకెళ్ళే లోపలికెళ్ళి పోవాలి. నల్ల సరంగా ఇళ్ళకెళ్ళి
ఏంటిది
నల్ల సానంగా లకెళ్ళి
నాలుగు సొరంగం నుంచి అన్న బాగా తెచ్చిన తెలవనట్టుగా మాత్రం ఆ నాలుగు సొరంగం ఉంటే మాత్రం బయటికి వెళ్ళిపోయారు.
తెల్లంగా తెల్లారి తెలకొలు కూసి బల బల తెల్లారి బ్రహ్మణాది వరకు అంతంత పొద్దెక్కి ఇంకా మఠాలు ఎప్పుడయిందో.
తెల్లంగ తెల్లారి తెలగోలు భూతి బలబల తెల్లారి బ్రాహ్మణాలు వలికినప్పుడు ఆడివిల్ల దేవి అమ్మా గడ్డ పట్టుకున్నా గట్టబట్టి ఏడేడు వాకిళ్ళు కుడుచుకుంటా వత్తండ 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 చూసినవా భర్త వండుకున్నాను నాడు చూసిన గది కాడికి వచ్చే వరకు అలనాడు ఎర్రగా రక్తం వారిపోతంటే అయ్యో భగవంతా ఈ రక్తం ఎక్కడిది కావద్దని భర్త వేడి వచ్చి భర్త మా పండుకోని ఉన్నా ఆ మీద లింగాల జిల్ల ఒకసారి తీసే వరకు కరకర కరకర భర్త గొంతులు కోసిర్రే అవ్వల అవ్వా గుండెలు గూబెల్లు అన్నయ్యా, గుండెలు గూబెల్లు అన్నయ్యా, అయ్యో కార్యాలు బోర్ల అన్నయ్యా, అయ్యో నాదనావే ప్రాణనాదా, అయ్యా నీ ప్రాణము ఎవరు తీసే, నాదా నీ ప్రాణం పోయినాక అయ్యా నేనుండి ఎందుకయ్యా, భర్తతోటి భాగ్యవానా, తోటి భాగ్యవానా, తోటి పుణ్యవానా, నీ నల్ల పుట్టిన నువ్వు లేని జీవితమయ్యా నేనంటే ఎందుకయ్యో?